అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసి 122 గజాల్లో నార్త్ ఫేసింగ్ లో ఉన్న ఇల్లు చూస్తున్నాము. లో బడ్జెట్ ఇల్లు అండి మనం చూస్తుంది ఈరోజు. ఎలివేషన్ చూస్తున్నారు, చాలా నీట్ గా ఉంది. మొక్కలు పెట్టుకోవడానికి గట్టు కూడా కట్టున్నారండి. ర్యాంప్ మొత్తం కూడా గ్రనైట్ స్టోన్ తోని డిజైన్ చేశారు. గేట్ డిజైన్ చూస్తున్నారు. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తో ఫ్లోరింగ్ చేశారు. పీవీసీ బోర్డ్ తో ఫాల్ సీలింగ్ ఉంది. ఆపోజిట్ లో మెయిన్ డోర్ ఉంది. మెయిన్ డోర్ మొత్తం కూడా ఇండియన్ టేక్ యూజ్ చేశారు. స్టేర్ కేస్ చూస్తున్నారు. గేట్ పిల్లర్స్ కూడా గ్రానైట్ తోని క్లాడింగ్ చేశారండి. మెయిన్ డోర్ పక్కన వాల్స్ మొత్తం కూడా టైల్స్ తోని క్లాడింగ్ చేశారు. డిజిటల్ టైల్ తోని క్లాడింగ్ చేస్తున్నారండి. మెయిన్ డోర్ మొత్తం కూడా ఇండియన్ టేక్ యూజ్ చేశారు. కార్వింగ్ డోర్ కూడా ఫిక్స్ ఉందండి. ఇది హాల్ చూస్తున్నారు. ఇంటి లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్ యూజ్ చేశారు. టీవీ యూనిట్ చూస్తున్నారు. Fall ceiling design, fall ceiling లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారండి ఇంటి లోపల. 122 గజాల్లో నార్త్ ఫేసింగ్ లో ఉన్న ఇల్లు అండి. Low budget house. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నారు. ఈ బిల్డింగ్ పూర్తి వివరాలు కింద స్క్రోల్ అవుతున్నాయండి. అన్ని వివరాలన్నీ కూడా ఉన్నాయి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఈ బిల్డింగ్ సంబంధించిన పూర్తి వివరాలు కింద స్క్రోల్ అవుతున్నాయండి, చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్. 122 గజాల్లో నార్త్ ఫేసింగ్ లో ఉన్న ఇల్లు అండి. హాల్లోకి వచ్చాం. ఓపెన్ కిచెన్, యూ షేప్ లో ప్లాట్ఫామ్ ఉందండి. 4 ఫీట్ హైట్ వరకు టైల్స్ వేశారు. కిచెన్ నుంచి వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఇక్కడ ఒక డోర్ ఉందండి. పక్కనే పూజా రూమ్ అండి. ఇది పూజా రూమ్ చూస్తున్నారు. Like, comment, share and subscribe. Thank you for watching.